Welcome back to InDepth. కొన్ని విషయాల గురించి విశదీకరించుకుంటూ ఆలోచిస్తే మనిషి మెదడు ఆలోచించే శక్తి విస్తృతమవుతుంది. కాలుష్యరహితంగా ఉండే పల్లెటూరిలో అమావాస్య రాత్రి ఆరు బయట మంచంపై పడుకుని ఆకాశాన్ని చూసే ప్రయత్నం చేయండి. అప్పుడు మెదడులో కలిగే ఆలోచనను గమనించండి. ఆ అనంతాకాశం వంక చూస్తే మినుకు మినుకుమంటూ కనిపించే నక్షత్రాలు మన ఆలోచనలను ఎటో తీసుకువెళతాయి. అంతరిక్షం అనంతం, దాని పరిధి ఎంతో, అది ఎక్కడి దాకా విస్తరించి ఉందో ఎవరికీ తెలియదు. మనం నివసించే భూమిపై ఆవరించుకున్నంత కొంతమేరను శాస్త్రజ్ఞులు వాతావరణం అంటారు. అది ఆకాశంలో 32 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. వాతావరణం కన్నా పైన ఉండేదే అంతరిక్షం లేదా స్పేస్ అంటారు. అక్కడ కూడా రసాయన అణువులు ఉంటాయి, కానీ కొద్ది స్థాయిలో ఉంటాయి. వాటి మధ్య ఖాళీ స్థలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే దానిని స్పేస్ అని వ్యవహరిస్తున్నారు. అనంత విశ్వంలో మనం విశ్వం పుట్టుక గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస మానవులకు ఎన్నో శతాబ్దాల క్రితమే మొదలైంది. అసలు విశ్వం అంటే ఏంటి? అది ఎప్పుడు పుట్టింది? ఎలా పుట్టింది? పుట్టడానికి కారణం ఏంటి? విశ్వం పుట్టక ముందు ఏంటుంది అనే ప్రశ్నలు మన మనస్సులో ఉదయిస్తాయి. మానవ చరిత్రలో మనిషి బుద్ధి వికాసంతో పాటు తన చుట్టూ ఉన్న పరిసరాల గురించి తెలుసుకోవాలనే కుతూహలం కూడా పెరుగుతూ వచ్చింది. విశ్వం అంటే ఏంటి? మనం మన భూగోళం, సూర్యమండలం మొదలుకొని ఆకాశంలో మనకు కనిపించే పాలపుంతలు, అందులో ఉండే కోటానుకోట్ల నక్షత్రాలు, వాటి చుట్టూ తిరిగే గ్రహాలు, తోకచుక్కలు, కాలబిలాలు, నెబ్యులాలు, క్వాజర్లు, పల్సర్లు, సౌర మండలాలు, వాటి మధ్య ఉండే వాయువులు, గ్రహ ధూళి, ఖాళీ ప్రదేశం మొదలైన అంతరిక్ష పదార్థాల సముదాయమని విశ్వం అంటూ ఉంటాం. మరి ఈ నిశ్శబ్ద మాధ్యమాల్లో అంటే ఔటర్ స్పేస్లోకి వెళుతున్న కొద్దీ అనంతంగా గ్రహాలు ఒకదానినొకటి ఆకర్షించుకుంటూ ఒకదాని చుట్టూ మరొకటి తిరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. వాటినలా ఏ శక్తులు తిప్పుతున్నాయి? ఇంకా ఎంతకాలం అవి అలా తిరుగుతాయి? అసలు అవి అక్కడ ఎందుకున్నాయో ఎవరికీ తెలియదు. అపారమైన జ్ఞానం కలిగిన శాస్త్రజ్ఞులకు సైతం అంతరిక్షం ఆవల ఏం ఉంటుందో తెలియదు. కానీ ఒకటి, దిగంతాలకు అవతల కూడా మనకు తెలియకుండా ఏదో జరుగుతోంది. అది తెలియాలంటే ఇంకా ఇంకా ప్రయాణించాలి. అది వేలాది సంవత్సరాలు కావచ్చు. ఈ ప్రయాణాలకు మనుషుల జీవితకాలం సహకరించదు. 4 కాంతి సంవత్సరాల దూరంలో మనకు దగ్గరగా ఉందని చెప్పి ఓ నక్షత్రాన్ని చేరేందుకే వేలాది సంవత్సరాలు పడుతోంది. అలాంటి నక్షత్రాలు, గ్రహాలు లెక్కలేనన్ని ఉన్నాయి. మనం మిల్కీవే లేదా పాలపుంత అనే గెలాక్సీలో ఉన్నాం. అందులోని ఓ సౌర కుటుంబపు గ్రహాల సముదాయంలో ఒకటైన భూమిపై ఉన్నాం. క్రమ పద్ధతిలో తన చుట్టూ తాను తిరుగుతూ, సూర్యుడి చుట్టూ తిరుగుతూ బతికేస్తున్నాం. మనకి దగ్గరగా ఉన్న వేరే నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలలో కానీ ఎక్కడా కూడా ప్రాణమున్న జీవులని కానీ, జీవోత్పత్తికి సరిపడే వాతావరణాన్ని కానీ ఇప్పటి వరకు మనం కనిపెట్టలేకపోయాం. 1959లో నాసా ప్రయోగించిన ఎక్స్ప్లోరర్ 1 ఉపగ్రహం మొదటిసారిగా అంతరిక్షం నుంచి భూగోళం చిత్రాలను తీసింది. దీని వలన భూగోళం అందం చూసే అవకాశం మనకి దొరికింది.
అందంలో మన గ్రహానికి సరిపోయిన గ్రహం ఇంకొకటి లేదు. మన గ్రహంపై మహాసముద్రాలు, పర్వత శ్రేణులు, లోయలు, నదులు, అడవులు, పచ్చిక బయళ్లు, సాగు పొలాలు, ఎడారులు, మంచుతో నిండిన ధ్రువ ప్రాంతాలు ఏర్పడి అందమైన రంగురంగుల ప్రకృతితో నిండి ఉంటుంది. మనకు తెలిసే సూర్యుడు కూడా ఒక సాధారణ నక్షత్రమే. బాగా పెద్దదిగా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. అయితే సూర్యుడు భూమికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి అలా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాని సూర్యుడి కన్నా ఎన్నో రెట్లు పెద్దవైన నక్షత్రాలు బిలియన్ల కొద్దీ ఉన్నాయి. నాసా కనిపెట్టిన వేగవంతమైన తాజా రాకెట్లో ప్రయాణిస్తే ట్రిలియన్స్ ఆఫ్ 5 మైల్స్ తర్వాత కూడా అంతరిక్షం ఉంటుంది. అలా వెళుతూ పోతే వేలాది సంవత్సరాలు పడుతుంది. అయినా అంతరిక్షం అనంతంగా సాగిపోతూ ఉంటుంది. 1990లో హబుల్ అంతరిక్ష టెలిస్కోపును మన భూమి వాతావరణం బయట అంతరిక్షంలో ప్రయోగించడం జరిగింది. దీంతో మనం ఉత్త కంటితో చూడగలిగిన దానికంటే 1000 కోట్ల వంతు భాగం అత్యంత చిన్న వస్తువును కూడా చూడడానికి వీలవుతుంది. తాజాగా ప్రయోగించిన జేమ్స్ వెబ్ టెలిస్కోప్ అయితే హాబుల్ కన్నా 100 రెట్లు ఎక్కువ శక్తివంతమైంది. పోయిన ఏడాది క్రిస్మస్ సమయంలో ప్రయోగించడం జరిగింది. దాని పని ఇంకా మొదలవ్వలేదు. మరో 2 నెలల్లో అత్యంత పవర్ఫుల్ టెలిస్కోప్ మనం ప్రయాణించలేని దూరాలలో ఏముందో చెప్పేస్తుంది. టెలిస్కోపుల సహాయంతో దూరంగా ఉన్న గెలాక్సీలను, గెలాక్సీల మధ్యలో ఉన్న కాలబిలాలను, నెబ్యులలో నక్షత్రాల పుట్టుకను, అంతకుముందు చూడలేకపోయిన విశ్వాన్ని మనం పరిశోధించగలుగుతున్నాం. విశ్వంలో లేనిది ఏమీ లేదు. విశ్వం బయట ఏమీ ఉండదు. విశ్వం పుట్టకముందు కాలం లేదు. కాలం లేని చోట కారణం, ప్రభావం లాంటి పదాలు ఉండవు. అందుచేత విశ్వం పుట్టుకకు కారణం లేదు. విశ్వం పుట్టడం అంటే ఏంటి? విశ్వం పుట్టకముందు ఏముంది? విశ్వం పుట్టుక, దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏమిటి అనే దానిని వివరించే సిద్ధాంతాలలో బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ముందుకు వచ్చింది. అర్థం చేసుకోవడానికి కాస్త కష్టంగానే ఉన్న ఈ సిద్ధాంతం ప్రకారం బిగ్ బ్యాంగ్కు ముందు విశ్వంలోని పదార్థం, స్థలం, శక్తి, కాలం అంతా సూది మొనంత కూడా లేని ఒక బిందువులో నిక్షిప్తమై ఉంటుందని చెప్తున్నారు. అది మహాద్రవ్యరాశి, మహా ఉష్ణస్థాయి ఉన్న స్థితి. ఒకానొక సమయంలో ఆ బిందువు నుండి లెక్క కట్టలేనంత శక్తి వెలువడి వ్యాకోచించడం మొదలుపెట్టింది. మహావిస్ఫోటనం జరిగిన కొద్ది నిమిషాల్లోనే ఆ బిందువులో ఉన్న శక్తిలో 95% బయటకు వ్యాప్తి చెందినట్లుగా శాస్త్రవేత్తలు వెల్లడించారు. దీని ప్రకారం బిగ్ బ్యాంగ్ తర్వాత కాలంతో పాటు విశ్వం కూడా విస్తరిస్తూ వచ్చి ఇప్పటి రూపం తయారైందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంటే విశ్వం గెలాక్సీలను మోస్తూ తనంతట తానుగా వ్యాప్తి చెందుతూ ఉంది. ఈ సిద్ధాంతం ప్రకారం ఒకప్పుడు ఒక్క బిందువులో ఉన్న విశ్వం తనలో తాను వ్యాకోచం చెందుతూ ప్రస్తుత పరిణామానికి పెరిగింది. మహావిస్ఫోటం జరిగిన నాటి నుంచి విశ్వం వయస్సును 13.8 బిలియన్ అంటే 1380 కోట్ల సంవత్సరాలుగా నిర్ణయించారు. మన ఊహకి అందనంత అత్యంత అల్పమైన పరిమాణంతో, ఊహించలేనంత అత్యధికమైన ఉష్ణోగ్రతతో, అంతులేనంత ద్రవ్యరాశితో ఉన్న విశ్వం అనుకోకుండా ఒక్క లిప్తలో విస్ఫోటనం జరిగినట్లుగా స్థలం, కాలం, ద్రవ్యం ఒక సెకండ్లో లక్షోవంతు సమయంలోని అత్యంత వేగంగా వ్యాకోచించడం మొదలుపెట్టింది. అలా విస్తరించిన నక్షత్రాలను గురించి సింపుల్గా చెప్పాలంటే మనం ఆకాశంలో చూసే నక్షత్రాలను ఇళ్ళు అనుకుంటే అలాంటి ఇళ్లతో నిండిన నగరాలుగా గెలాక్సీలుంటాయి.
అయితే మనం నివసించే మిల్కీవే గ్యాలక్సీలో 100 బిలియన్ నక్షత్రాలు ఉన్నట్లు పరిశోధకుల అంచనా. జూమ్ చేసుకుంటూ పోతే విమానం నుంచి చూస్తే కనిపించే నగరం వెలుగుల్లా అవి కనిపిస్తూనే ఉంటాయి. అలా మిల్కీవే గ్యాలక్సీ నుంచి మరో గ్యాలక్సీకి ప్రయాణించాలంటే మిలియన్స్ ఆఫ్ ట్రిలియన్స్ ప్రయాణాలు చేస్తూనే ఉండాలి. ఎక్కువ భాగపు అంతరిక్షం కంప్లీట్గా ఖాళీగా ఉంటుంది. కాకపోతే గుర్తు తెలియని అణువుల కణాలు, కంటికి కనిపించని కణాలు ఉంటాయి. వాటిని శాస్త్రవేత్తలు డార్క్ మ్యాటర్ అని వ్యవహరిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద టెలిస్కోపుల ద్వారా అంతరిక్ష పరిశోధకులు చూసి మిలియన్స్ సంఖ్యలో లెక్కలేనన్ని గ్యాలక్సీలను గుర్తించారు. 360 డిగ్రీల కోణంలో ఎటు చూసినా ప్రతి డైరెక్షన్లో ఈ సీన్ కనిపిస్తూనే ఉంటుంది. అయితే అది ఎక్కడి దాకా, ఆ తర్వాత ఏంటి అన్న ప్రశ్నకు ఎవరి వద్ద సమాధానం లేదు. విశ్వాన్ని ఒక పెద్ద బెలూన్ అని అనుకుంటే అందులో గాలి నింపిన కొద్దీ బెలూన్ పైన ఉండే చుక్కలు పెద్దవవుతూ కనిపిస్తాయి. అలాంటి బెలూన్లే ఈ గ్యాలక్సీలు. దీనికి అంతు ఉండదా అంటే ఏమో. అలా ప్రయాణించే సాధనాలు ఇప్పటికైతే లేవు. పైగా జీవితకాలం సరిపోదు. ప్రతి వైపు నుంచి అంతు లేనన్ని గ్యాలక్సీలు ఉన్నాయి. వీటికి చివరి వైపు ఎటు వెళితే వస్తుంది అన్న ఈ ప్రశ్నలకు శాస్త్రజ్ఞుల వద్ద సమాధానాలు లేవు. ఎక్కడో ఎండ్ అనేది ఉండాలి, కానీ అది ఎక్కడ? కొందరు శాస్త్రవేత్తలు మాత్రం ఇలా చెబుతూ ఉంటారు, భూమిపై ఒక ప్రాంతం నుంచి ప్రయాణిస్తూ పోతే ఏదో ఒక రోజు బయలుదేరిన ప్రాంతం మళ్లీ వస్తుంది. అలాగే గ్యాలక్సీ తర్వాత గ్యాలక్సీగా ప్రయాణిస్తూ పోతే ఏదో ఒక రోజు బయలుదేరిన ప్రాంతం చేరుకునే అవకాశం ఉంటుంది. అంటే విశ్వం భూమిలా ఉంటుందా అన్న అనుమానం వస్తుంది. అంటే ఇలాంటి వృత్తాకారాలు మరిన్ని ఉంటాయా అని కూడా అనిపిస్తుంది. ఈ ప్రశ్నల అనంతం. ఈ ప్రశ్నలకు రాబోయే తరాల శాస్త్రవేత్తలు, పరిశోధకులే చెప్పాల్సి ఉంటుంది. చూసారుగా, ఇది ఇవాళ InDepth. మరిన్ని అంశాలతో మరో InDepth మళ్ళీ కలుద్దాం. Keep watching inews.